హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ చేశారండి. మీరైతే చెక్ చేసుకోండి, అకౌంట్లో పడుతున్నాయి. ఈరోజు పండగ ఉంది కాబట్టి ట్రెజరీ నుంచి డైరెక్ట్గా రిలీజ్ చేసేసారండి. మనకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చింది, కొంచెం టైం పడుతుంది. ఏదన్నా అప్డేట్ వస్తే తప్పకుండా చెప్తానని చెప్పాను కదండి. నేను ఆల్రెడీ పెన్షన్స్ రిలీజ్ చేసే మేడం గారికి కూడా అడిగాను, టైం పట్టచ్చమ్మా అని చెప్పేసి అని అన్నారు. ఏదన్నా అప్డేట్ ఉంటే తప్పకుండా చెప్తామన్నారు. కానీ నేను ఆమెని ఇంకా నేను కనుక్కోలేదు కాబట్టి నాకు ఇన్ఫర్మేషన్ రాలేదు. ఇప్పుడైతే ఆ పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అయిపోయినాయి, చెక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి. ఇంత ఎమర్జెన్సీగా ఎందుకు రిలీజ్ చేశారంటే పండగ పూట కూడా పెన్షన్స్ రిలీజ్ చేయలేదంటే జనాలు తిట్టుకుంటారు కాబట్టి ఇమీడియట్గా పెన్షన్స్ అయితే రిలీజ్ చేశారు ట్రెజరీ నుంచి. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేయండి దయచేసి.